Venkatesh Varun Tej హీరోలుగా నటించిన చిత్రం ఎఫ్ టూ. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం విడుదలైన తొమ్మిది రోజుల్లోనే యాభై ఐదు కోట్లకు పైగా షేర్ను రాబట్టి సంచలనం సృష్టించింది. ఆంధ్ర, తెలంగాణలో నలభై ఐదు కోట్ల వరకు షేర్ వసూలు చేసి రికార్డు కలెక్షన్ దిశగా దూసుకుపోతుంది. ఎఫ్ టూ సెకండ్ వీకెండ్లో భారీ మొత్తాన్ని కలెక్ట్ చేసింది. సెకండ్ వీకెండ్లో దాదాపు పద్నాలుగు కోట్ల షేర్ వసూలు చేసిన ఈ చిత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో సెకండ్ వీకెండ్ ఈ సినిమా విధ్వంసం సృష్టించింది. బాహుబలి టూ తర్వాత సెకండ్ వీకెండ్లో ఎక్కువ కలెక్షన్లు సాధించిన చిత్రంగా ఎఫ్ టూ సరికొత్త రికార్డును నెలకొల్పింది. రంగస్థలం సెకండ్ వీకెండ్లో సాధించిన కలెక్షన్లను అధిగమించింది ఎఫ్ టూ. విక్టరీ వెంకటేష్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. వెంకీ సినిమాకు హిట్ టాక్ వస్తే కలెక్షన్లు ఏ రేంజ్లో ఉంటాయో చెప్పడానికి ఈ సినిమా ఒక చక్కని ఉదాహరణ అని చెప్పవచ్చు. ఫైనల్ రన్లో ఎనభై కోట్లకు పైగా షేర్ సాధించే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లు మాత్రం ఆనందంలో పండగ చేసుకుంటున్నారు. మిగిలిన డిస్ట్రిబ్యూటర్లు మాత్రం ఆశ్చర్యానికి లోనవుతున్నారు. నైజాంలో కేవలం తొమ్మిది రోజులకే ఈ చిత్రం పదిహేను కోట్లకు పైగా షేర్ వసూలు చేసి ట్రేడ్ పండితులకు ఆశ్చర్యానికి గురిచేసింది. వెంకటేష్, varun tej ఇద్దరు తోడల్లుడుగా ఈ సినిమాలో అనిల్ రావిపూడి మరోసారి జనాల్ని మాయ చేశాడు. ఫస్ట్ హాఫ్ లో వెంకటేష్ సీన్స్ అయితే సూపర్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జనాలను ఆకట్టుకునేలా ఈ చిత్రాన్ని అనిల్ మలిచిన తీరు అమోఘం. Supreme, Pataas, Raja the great లో ఫైట్స్ అయినా ఉన్నాయి. కానీ ఎఫ్ టూలో మాత్రం మంచి క్లాస్ ఎంటర్టైనింగ్ మూవీగా అందరినీ తెగ ఆకట్టుకుంటుంది. సంక్రాంతి సెలవులకు ఫ్యామిలీ మూవీస్ చూడాలని జనాలు అనుకుంటారు. ఈ పండక్కి వచ్చిన ఫ్యామిలీ మూవీ ఎఫ్ టూ మాత్రమే. దిల్ రాజు నమ్మకం ఒమ్ము కాలేదు. మిస్టర్ మజ్ను సినిమా వచ్చే వరకు ఎఫ్ టూ సినిమాకు డోకా ఉండదు. మొత్తానికి ఫ్యామిలీ ఆడియన్స్కు సంక్రాంతికి ఈ సినిమాతో ఫుల్ మీల్స్ పెట్టాడు అనిల్ రావిపూడి. ఈ సినిమాకు సీక్వెల్ కూడా త్వరలో రానున్నదని అనిల్ రావిపూడి తెలిపారు. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.